విశ్వనాథం, గీత, శరణ్య ఇంటికి వస్తారు. చెప్పాను కదా ఆనంద ఇలాంటి వాటి గురించి అసలు పట్టించుకోదని, ఇక ఆ విషయం గురించి వదిలేసి పెళ్లి పనుల గురించి ఆలోచించండి అని విశ్వనాథం గీత శరణ్యలకు చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక విశ్వనాథం వెనకే గీత కూడా లోపలికి వెళ్తుంది. అప్పుడే అనన్య శరణ్య దగ్గరకు వచ్చి, శరణ్య ఏం జరిగిందే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనంద అత్తయ్య అసలు ఆ లెటర్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఎవరో అజ్ఞాత వ్యక్తి రాసిన లెటర్ గురించి మనం ఎందుకు పెళ్ళి ఆపుకోవాలి, అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరగాలని చెప్పారక్క అని చెప్పి శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే చాటుగా ఉండి కాంచన కూడా చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఆ మాట చెప్పడంతో అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఈ వంకతోనన్నా పెళ్ళి ఆపుదామని చాలా ప్రయత్నం చేశానక్క, పెళ్ళి ఆగేలా లేదు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన పక్కకు వెళ్ళి శరణ్య ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఫోన్లో నెంబర్ చూడగానే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది శరణ్య, ఎవరు ఫోన్ చేస్తున్నారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. వాళ్లే ఫోన్ చేస్తున్నారక్క అని శరణ్య చెప్తూ ఉంటే ఎత్తు మాట్లాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటే, నేను నీకు ఇచ్చిన 24 గంటల్లో ఆల్రెడీ 12 గంటలు పూర్తయిపోయాయి. నేను చెప్పిన మాట ఏం చేశావు? పెళ్ళి చేసుకోనని చెప్పి ఆనంద భైరవికి చెప్పావా అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఈ పెళ్లి ఆపటానికి నేను చాలా ప్రయత్నాలు చేశానండి, కానీ ఆనంద భైరవి అత్తయ్య ఒప్పుకోవట్లేదు. నేను రాసిన లెటర్ కూడా కొట్టి పారేశారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే ఏంటి, ఈ పెళ్లి ఆపటం కుదరదంటున్నావా? అయితే నా దగ్గర ఉన్న ఫోటోలు వీడియోలు అన్నీ కూడా రిలీజ్ చేయమంటావా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. వద్దండి, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి, తప్పకుండా ఏదో ఒక ప్రయత్నం చేసి పెళ్ళి ఆపుతాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీకు ఎన్ని అవకాశాలు కావాలంటే అన్ని అవకాశాలు తీసుకో, కానీ ముహూర్త టైం కల్లా ఈ పెళ్ళి ఆగిపోవాలి, లేకపోతే ఈ ఫోటోలు బయటికి రిలీజ్ చేస్తాను, దాంతో నీ పరువు రోడ్డుకి, నీ తల్లిదండ్రులు ఆత్మహత్య అని చెప్పి కాంచన ఫోన్ కట్ చేస్తుంది. ఏమంటున్నారు శరణ్య అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ పెళ్ళి ఆపకపోతే కనుక ఫోటోలు బయటికి రిలీజ్ చేస్తా అంటున్నారక్క, నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది. దర్శన్ గారిని పెళ్లి చేసుకొని దర్శన్ గారి జీవితం కూడా నాశనం చేయాలని నేను కోరుకోవట్లేదు. ఏదో ఒక విధంగా ఈ విషయాన్ని అత్తయ్య గారికి చెప్తాను అని శరణ్య ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక కాంచన అనన్య దగ్గరకు రాగానే ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఒకరికొకరు హైఫై కొట్టుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవ్ వాళ్ళ ఇంట్లో పండు అందరూ కూడా రండి, అక్కయ్యలు బావలు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా గోలా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నేనేం తీసుకొచ్చానో చూడండి అని చెప్పి పండు ప్యాకింగ్ని ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇక దానిలో నుంచి పెళ్లి కార్డులు తీసి అందరికీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఏం తీసుకొచ్చాను అనుకుంటున్నారు? పెళ్లి కార్డులు తీసుకొచ్చాను.
ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళను పట్టుకొని మరీ వెంటనే ఉండి పెళ్లి కార్డులు ప్రింట్ చేయించుకొని మరీ వచ్చాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. వచ్చేసాయి గోల్డ్ వారి పెళ్లి కార్డులు అని చెప్పి పండు చెప్తూ ఉంటే గోల్డ్ ఏంటి మోయా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మీ ఇంటి పేరేంటి అని చెప్పి పండు అడుగుతూ ఉంటే బంగారం అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. దాన్నే ఇంగ్లీష్లో గోల్డ్ వారి పెళ్లి పిలుపులు అని అంటున్న అల్లుడు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. కార్డుని అందరూ చూడండి అని చెప్పి తల కార్డు తీసి పండు అందరికీ కార్డు ఇస్తాడు. ఇక ఆనంద భైరవి కార్డు ఓపెన్ చేసి చూసి చాలా బాగుంది కార్డు, నాన్న దర్శన్ నువ్వు కూడా కార్డు చూడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. పెళ్లి ముహూర్తం కూడా దగ్గర పడింది, పెళ్లి కార్డులు వచ్చాయి, బంధువులందరినీ పిలవాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ బంధువులందరికీ ఫోన్లు చేసి చెప్పేశాము, కార్డులు పంచడమే ఆలస్యం అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అయితే పెళ్లి కార్డులను వెంటనే బంధువులకి ఇచ్చి ఆహ్వానిద్దాం అని లీలావతి చెప్తూ ఉంటుంది. ముందు పెళ్లి శుభలేఖను దేవుడి దగ్గర పెట్టి పూజ చేపిద్దాం అక్క, ఆల్రెడీ విశ్వనాథం అన్నయ్య వాళ్ళవి కూడా పెళ్లి కార్డులు వచ్చాయని చెప్పారు, వాళ్ళ కార్డు మన కార్డు రెండు కలిపి దేవుడి దగ్గర అభిషేకం చేపిస్తే బాగుంటుంది, ఇప్పుడే అన్నయ్యకు ఫోన్ చేస్తాను అని ఆనంద భైరవి విశ్వనాథానికి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఆనంద అని చెప్పి విశ్వనాథం ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య మా పెళ్లి శుభలేఖలు వచ్చాయి, మీవి కూడా వచ్చాయన్నారు కదా, రెండింటిని తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టి పూజ చేపిద్దాం అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా ఆనంద ఇప్పుడే బయలుదేరతాము అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అనన్య, శరణ్య, గీత ఇలా రండి అని చెప్పి విశ్వనాథం పిలుస్తూ ఉంటాడు. ఏంటండి అని గీత అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఫోన్ చేసింది, పెళ్లి శుభలేఖలు వచ్చాయంట, దేవుడి దగ్గర పెట్టి పూజ జరిపిద్దామంది, బయలుదేరండి పెళ్లి శుభలేఖలు తీసుకొని అని చెప్పి విశ్వనాథం చెప్పడంతో సరే అండి అని చెప్పి గీత లోపలికి వెళ్తుంది. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. పెళ్లి శుభలేఖలు కూడా వచ్చాయంట, దేవుడి దగ్గర పెట్టి పూజ జరిపిస్తారంట, ఈ పెళ్లి ఎలా ఆపాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నువ్వే ఎలాగో ఒకలా ఆనంద భైరవి అత్తయ్యకు చెప్పు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అక్క నాకు ధైర్యం సరిపోవట్లేదు, ప్లీజ్ నువ్వు చెప్పవా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వే చెప్తా అన్నావు కదవే అని చెప్పి అనన్య అంటూ ఉంటే, లేదక్క నాకు ధైర్యం సరిపోవట్లేదు ప్లీజ్ అని శరణ్య రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. సరేనే, నువ్వు ఎంతగానో ప్రేమించిన దర్శన్ గారిని వద్దనుకోవడానికి ఒక కారణం ఉంది, ఈ పెళ్ళి ఆపటం నాకు కూడా ఇష్టం లేదు, గుండె రాయి చేసుకొని ఏదో ఒకలా ఆనంద అత్తయ్యకు నేను చెప్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వనాథం ఫ్యామిలీ గుడి దగ్గర ఆనంద భైరవి ఫ్యామిలీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అద్దె కారులో వచ్చిన మనమే ఇంత ముందుగా వచ్చాము, సొంత కారులో వచ్చే వాళ్ళు ఆలస్యంగా రావటం ఏంటి, కావాలని మనల్ని వెయిట్ చేపిస్తున్నట్టుంది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీత ఇద్దరు కూడా కాంచన వైపు కోపంగా చూస్తూ ఉంటే నేను ఇలాంటి మాటలు కూడా మాట్లాడకూడదేమో అని చెప్పి కాంచన అంటుంది. తెలుసు కదా మరెందుకు మాట్లాడావు అని చెప్పి గీత అంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి వాళ్ళు వస్తారు. నమస్కారం అమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు.
నమస్కారం అన్నయ్య, నన్ను క్షమించండి, మధ్యలో కాస్త పని తగిలి ఆలస్యమైంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయ్యో ఎంత మాటమ్మా, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి విశ్వనాథం అంటాడు. ఇక పంతులు గారు ఆనంద భైరవిని చూడగానే నమస్కారం ఆనంద భైరవి గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నమస్కారం పంతులు గారు, మా అబ్బాయికి పెళ్లి కుదిరింది. మొదటి పెళ్లి శుభలేఖను స్వామివారి దగ్గర పెడదామని తీసుకొచ్చాము. అక్క పెళ్లి శుభలేఖను పంతులు గారికి ఇవ్వు అని ఆనంద చెప్పడంతో లీలావతి పెళ్లి శుభలేఖను పంతులు గారికి ఇస్తుంది. ఇది అమ్మాయి తరపున పెళ్లి శుభలేఖ అండి అని చెప్పి గీత కూడా పంతులు గారికి పెళ్లి శుభలేఖ ఇస్తుంది. ఆనంద భైరవి గారు, ఈ అమ్మాయినా మీ కోడలు అని చెప్పి సరే నేను చూసి పంతులు గారు అడుగుతూ ఉంటారు. అవునండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే శ్రీ మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిరండి, ఈలోపు నేను పూజ జరిపిస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అల్లుడు పంతులు గారు చెప్పింది నీకే, వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని రండి అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. శరణ్య వెళ్ళమ్మా అని గీత చెప్పడంతో సరే అని చెప్పి శరణ్య కూడా తల ఊపుతుంది. ఇక మరోవైపు శరణ్య దర్శన్ ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేసుకుంటూ ఒకరి మొహంలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు శరణ్య మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, భగవంతుడా మా పెద్దవాళ్ళు మా ఇద్దరి పెళ్లి జరగాలని చెప్పేసి నీ పాదాల దగ్గర పెళ్లి శుభలేఖ పెట్టి అభిషేకం చేపిస్తున్నారు. కానీ మేమేమో ఈ పెళ్లి ఆగిపోవాలని చెప్పి నీ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాము. ఎలాగైనా సరే ఈ పెళ్లి ఆగిపోయేలా నువ్వే చూడాలయ్యా అని శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి పక్కన వేరే దేవుడు ఉంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటే కాంచన అనన్య ఇద్దరు కూడా ఆనంద భైరవిని చూస్తారు. ఇంకెందుకమ్మే ఆలస్యం, ఆ ఆనంద భైరవి ఒంటరిగా పక్కకు వెళ్ళింది కదా, దానికి పెళ్లి ఇష్టం లేదని వెళ్ళి చెప్పు అని చెప్పి కాంచన చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి అనన్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య మీతో మాట్లాడాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏ విషయం గురించి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్యకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇష్టం లేనిది శరణ్యక నీకా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు గొప్పింటి కోడలు అవుతుంటే నాకెందుకు ఇష్టం ఉండదు? శరణ్యకు ఈ పెళ్లి ఇష్టం లేదు, మీకు చెప్పే ధైర్యం లేక నన్ను చెప్పమని చెప్పింది. కావాలంటే శరణ్యను పిలిచి అడగండి అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తుంది. ఇక దాంతో ఆనంద భైరవి కోపంగా శరణ్య అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక అందరూ కూడా ఆనంద భైరవి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందమ్మా ఆనంద అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. శరణ్యకు ఈ పెళ్లి ఇష్టం లేదంటానయ్య, మీ పెద్దమ్మాయి చెప్పింది అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో విశ్వనాథం గీత షాకింగ్గా చూస్తూ ఉంటారు. దర్శన్ సంతోషపడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావే, నీ మత ఏమైనా పోయిందా? శరణ్యకు పెళ్లి ఇష్టం లేకపోవడం ఏంటే అని చెప్పి గీత అనన్యను నిలదీస్తూ ఉంటుంది. నేను చెప్పింది నిజమేనమ్మా, కావాలంటే శరణ్య అడగండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. శరణ్య ఏంటమ్మా నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు.
ఏంటే ఏం మాట్లాడవు అని గీత అంటూ ఉంటుంది. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని శరణ్య ఆనంద భైరవ్ వాళ్ళకు చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. అదేంటి పెళ్లి ఇష్టం లేకపోతే ముందే చెప్పాలి, కానీ పెళ్లి శుభలేఖల వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పడం ఏంటి అని చెప్పి పండు అంటూ ఉంటాడు. శరణ్య ఏడవటం ఒక్కటే సమాధానం కాదు, ఆన్సర్ కావాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఏమైందమ్మా, ఈ అత్తయ్యకు చెప్పవా అని చెప్పి లీలావతి సరే నేను అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య లీలావతిని హగ్ చేసుకొని అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్పమ్మా శరణ్య అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఆనంద భైరవి అత్తయ్య అంటే మనకి అడగకుండా వరం ఇచ్చిన దేవత నానా. ఆ ఇల్లు మనకి గర్భగుడి లాంటిదని మనం ఎన్నోసార్లు అనుకున్నాం కదా నాన్న. దేవత ఉండే చోటకి గర్భగుడి లాంటి ప్రదేశంలోకి ఒక చెడిపోయిన ఆడది ప్రవేశించటం మంచిది కాదు కదా నాన్న అని శరణ్య చెప్పడంతో విశ్వనాథం ఒక్కసారి షాకింగ్గా అని చెప్పి అంటాడు. పాడైపోవడం ఏంటి శరణ్య అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మీ ఇంటికి కోడలు అయ్యి మీ ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టిద్ది అని 100కి 100 మార్కులు వేసి నన్ను కోడలిగా చేసుకోవాలి అనుకున్నారు. అలాంటి అర్హత నాకు లేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నేను పాడైపోయాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. పాడైపోవటం ఏంటి అని చెప్పి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక శరణ్య జరిగిందంతా కూడా ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.